Divine Sign, దైవ సంకేతం. సోమవారం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. అపోస్తలుల కార్యములు పదిహేడు పది పదకొండు. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులైయుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగు ఉన్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశీలించుచు వచ్చిరి. ఈనాటి దైవాంశము బెరయ సంఘము. కీర్తన నూట పంతొమ్మిది పదకొండు. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. రెండు వేల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున బెరయ సంఘము మా గృహమునందు ప్రారంభించబడింది. నూతనంగా సంఘము ప్రారంభించినప్పుడు ఈ సంఘం యొక్క పేరు నిమిత్తమై దైవదాసుడు బహుగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఈ సంఘమునకు బయలుపరిచిన పేరు బెరయ. బెరయ సంఘము ప్రారంభించి తొమ్మిది సంవత్సరములు నిండినవి. ఈ సంఘములోని విశ్వాసులు కూడా వాక్యమును వినుట, వాక్యమును మనస్సులోకి చేర్చుకొనుట, లేఖనాల కాంతిలో పరీక్షించబడుట, వాక్యమును హృదయములోనికి చేర్చుకొనుట, అంగీకరించుట, వాక్యమును భద్రపరుచుకొనుట, ప్రవర్తనను మార్చుకొనుట, భక్తి సాధన చేస్తూ సంపూర్ణతలో సాగిపోవుటకు దేవుడు కృపను అనుగ్రహిస్తున్నాడు. ఆనాటి బెరయ సంఘము వలె మా సంఘస్థులు కూడా వాక్యమును పరిశీలించుటలో, వాక్యమును బోధించుటలో, ప్రార్థించుటలో, ఆరాధించుటలో, ఆత్మీయతలో సాగిపోతూ ఈ తొమ్మిది సంవత్సరముల ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యాకోబు ఒకటి ఇరవై రెండు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. దేవుడు మనందరినీ దీవించి తన వాక్య ప్రకారము నడుచున్నట్లుగా మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మా సంఘమునకు బెరయ సంఘము అన్న పేరును అనుగ్రహించినందుకు నీకు వందనములు. వాక్యమును అనుసరించి వాక్య ప్రకారము నడుచుకొనుటకు నీ కృప మాకు అనుగ్రహించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.